గ్రామానికి చెందిన అనమల సాయనను నేను పిప్రి మాది ఎంపీటీసీని ప్రస్తుతం బీడీసీకి నాకు భూత భూమి విషయంలో తగాదా జరుగుతున్నది అటు విషయంలో బీడీసీ వారు అన్యాయంగా ఎంటర్ అయి నన్ను గ్రామంలో బహిష్కరణ చేయడం జరిగింది ఆ బహిష్కరణ కొనసాగుతున్నాగానే వాళ్ళ ఒత్తిడికి భూమి రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పేసి ఒత్తిడి చేయడం వల్ల గ్రామంలో ఎవరు సహకరించకపోవడం వల్ల ఈ మధ్యనే మా నాన్నగారు చనిపోవడం జరిగింది ఆ అంత్యక్రియలకు గ్రామస్తులు ఎవరు కూడా సహకరించకపోగా మా బంధువులు అంత్యక్రియల కార్యక్రమంలో పనులు చేసే సమయంలో విడిసి వారు మా బంధువులను ఆటంకం కలిగించేట్టు కొందరు వ్యక్తులను పంపించి అక్కడ ఆటంకం కలిగించినారు మేము భయభ్రాంతులకు గురై హండ్రెడ్ కాల్ చేసి పోలీస్ బందోబస్తు మధ్యన మా నాన్నగారి యొక్క అంత్యక్రియలను చేసుకోవడం జరిగింది దీనిలో మీడియా మిత్రులు కూడా పాల్గొనడం జరిగింది ఈ సంఘటన ఆంగ్ ప్రాంత నాయకులందరికీ కూడా తెలుసు నేటి వరకు కూడా నాకు గ్రామ పరిస్థితుల్లో కొనసాగుతూనే ఉన్నది అయితే పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ చేసినాం అని చెప్పాగానే ఇక్కడ ఉన్న ఆఫీసర్ ఎఫ్ఐఆర్ ఇవ్వడం జరిగింది ఎఫ్ఐఆర్ చేసి తొంభై రోజులు కావస్తున్న ఇరువరకు కూడా దాన్ని ఛార్జీ ఛార్జ్ షీట్ వేయకపోవడంలో అందరూ మేము మాకేం అర్థం కాలేదు స్థానిక సిఏ గారు బీడీసీ వారితో స్నేహ హస్తాన్ని నాకు అందుబట్టడం లేదు ఇటీ విషయాన్ని నేను సిపి గారిని రెండు సార్లు కలిసి విన్నవించడం జరిగింది వారు సానుకూలంగా స్పందించి ఏసీపీ గారికి చెప్పడం జరిగింది మీరు ఏసీపీ గారిని కలవండి మీకు సానుకూల నిర్ణయం జరుగుతుందని ఏసీపీ గారు కూడా పలుమార్లు ఆర్మూర్ సిఐ గారికి చెప్పడం జరిగింది ఆ ఫైల్ పంపించండి అని చెప్పేసి అయినా కానీ స్థానిక సిఐ గారు నాపై దురుసుగా ప్రవర్తిస్తూ ఛార్జ్ వేయడం లేదు నాతో పాటు పోలీస్ స్టేషన్కి వచ్చిన వారికి కూడా ఏదైనా కంప్లైంట్ ఇస్తే పిటిషన్ నెంబర్ కూడా ఇవ్వడు మీ పత్రిక సోదరులందరికి కూడా తెలుసు ఆర్పు పిఎస్లో ఏ ఫిర్యాదు కూడా సరైన న్యాయం జరుగుతలేదు ఉన్నతాధికారులకు కూడా తెలుసు చాలామంది ఇక్కడ న్యాయం జరగాక సిబి గారిని సంప్రదించడం జరుగుతుంది ఇది ఇలా జరగతూ ఉండగానే విడిసి వారు ఏసీపీ వారి సూచన మేరకు ఒకరోజు రావడం జరిగింది పిఎస్ వచ్చిన సందర్భంలో మేము అన్ని క్లియర్ చేస్తామని చెప్పేసి అనకుండా నన్ను వీడిసిలోకి పిలిచడం జరిగింది మేము మా మీద ఎందుకు కేసు పెట్టినావు అంటే నాకు అన్యాయం జరిగిందని చెప్పేసి నేను చెప్పిన వాళ్ళు కేసులు రాసి మాట్లాడలేదని వేరే ప్రతినిధిలో పంపి వాళ్ళు ఊరైనా ఉండిపోవడం జరుగుతుంది తీరా పిప్రి గ్రామ పంచాయతీ ఎలక్షన్ నోటిఫికేషన్లో ఎస్సీ జనరల్గా కేటాయించడం జరిగింది దానికి ఎస్సీనైనా నేను నామినేషన్ వేయడం జరిగింది ఈ విషయంలో ఆయన నాకు నూరు సహకరిస్తుందేమో అని చెప్పేసి వీడిసి సభ్యులను పిలిచి అడగగా వారు మేము క్లియర్ చేస్తాం అని పోలీసు వారికి సూచన చేసి ఏ నిర్ణయం తీసుకో తీసుకోకపోగా వీడిసి తరపున ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సోమ భూమారెడ్డి అనే వ్యక్తి గత కొన్ని సంవత్సరాలుగా ఆయన వీడిసిని శాసిస్తూనే ఉన్నాడు ఆయన నా ప్రత్యర్థులైన బందెల కిరణ్ బేల్దారి అశోక్ ఇద్దరిని కూడా తీసుకెళ్లి ఆమూర్ ప్రాంత కాంగ్రెస్ నాయకులకు దగ్గర ఒక డిమాండ్ పెట్టడం జరిగింది ఆ డిమాండ్ ఏంటంటే మాజీ ఎంపీడీసీ సహాయన నామినేషన్ విత్డ్రా చేసుకుంటే గ్రామంలో ఎలక్షన్ ఏకాగ్రయం చేస్తాం దీని ద్వారా మా ఇద్దరిలో ఎవరిని సర్పంచ్ అయినా మేము ఒప్పుకుంటాం సాయనకు ఉన్న గ్రామంలో బహిష్కరణ ఎత్తివేస్తాం ఆయనకు జరిగిన ఆర్థిక జరిమన విధించిన డబ్బులు ఇస్తామని ప్రపోజల్సు నా మిత్రుల ద్వారా నాకు ఒత్తిడి చేయడం జరిగింది కానీ రాజ్యాంగాన్ని నేను ఎప్పుడు కూడా ఉల్లంఘించకుండా ఈరోజు ఈ విషయాన్ని ఎలక్షన్ కమిషన్ కానీ జిల్లా కలెక్టర్ కానీ సిపి గారు కానీ సబ్ కలెక్టర్ కానీ వారి దృష్టికి మీ పత్రికా సోదరు ద్వారా నేను తీసుకుపోవడం జరుగుతుంది కాబట్టి నిన్ను కోరుకునేది ఏంటంటే రాజ్యాంగం ప్రకారం నేను పోటీలు నిలవడం జరిగింది విడ్డ్రా చేసుకోకపోవడం జరిగింది కాబట్టి మా నాన్న గారి అంత్యక్రియలు జరిగిన రోజే గ్రామంలో అల్లరి ముక్కలు మా ఇంటిపై దాడి చేయడం జరిగింది ఎఫ్ఐఆర్ కూడా నాకు అందుబాటులో ఉంది కాబట్టి ఎలక్షన్ రోజు ప్రచారం చేయనిస్తలేరు గ్రామంలో శాంతియుత వాతావరణం లేనందున పిప్రి గ్రామ పంచాయత్ సర్పంచ్ ఎన్నికను వాయిదా వేసి రద్దు చేసి శాంతియుత వాతావరణం నెలకొన్న తర్వాతనే నిర్వహించాలని మిత్రుల పత్రికా సోదరుల ద్వారా నేను ఎలక్షన్ కమిషన్ను జిల్లా కలెక్టర్ను సబ్ కలెక్టర్ను సిపి గారిని ఏసీపీ గారిని మీ ద్వారా మనవి చేస్తున్నాను ピンポがピンポンピンポン。